మేడ్చల్ జిల్లా కాప్రా సర్కిల్ కుషాయిగూడలో ఏర్పాటు చేసిన నకిలీ సెయింట్ అన్స్ స్కూల్ గుర్తింపును రద్దు చేయాలని కోరుతూ ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో స్కూల్ ముందు బైఠాయించి ధర్నాకు దిగారు. వివిధ విద్యార్థి సంఘాలతో స్థానిక ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, స్థానిక కార్పొరేటర్ సింగిరెడ్డి శిరీష సోమశేఖర్ రెడ్డి, పన్నాల దేవేందర్ రెడ్డి, ప్రభుదాస్, సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్కూలు గుర్తింపును రద్దు చేయాలని, డీఈఓ, ఎంఈఓలను సస్పెండ్ చేయాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ మేరకు మండల విద్యాశాఖ అధికారి బాపిరెడ్డి స్కూల్ను సీజ్ చేశారు. విచారణ జరిపి తగిన చర్యలు తీసుకుంటామని ఎంఈఓ తెలిపారు.
ఒక స్కూల్ పెట్టడం జరిగింది. ఆ స్కూలు పేరు సెంట్ యాన్స్ అని సెంట్ యాన్స్ అని స్కూలు బోర్డు పెట్టడం జరిగింది. యాక్చువల్గా రిజిస్ట్రేషన్ మాత్రం యానీస్ అనే దాని మీద ఉన్నది. కానీ అంతటా అందరూ కూడా ఏమనుకుంటారు అంటే సొసైటీలో మొత్తము సెంట్ యాన్స్ స్కూల్ సికింద్రాబాద్లో ఏది ఉందో అదే స్కూల్ అనుకొని అందరూ కూడా ఇక్కడ వచ్చి జాయిన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ ఒక్క తప్పు అది ఒక్కటే కాకుండా క్లియర్గా ఇండస్ట్రియల్ ఏరియాలో ఈ యొక్క స్కూల్కి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. నేను డిఓతో మాట్లాడడం జరిగింది. వీళ్ళందరితో అందరితో కూడా మాట్లాడితే వాళ్ళు ఏం చెప్పడం, ఇండస్ట్రియలలో ల్యాండ్లలో వాళ్ళ పార్క్ లేని లేకపోతే స్పోర్ట్స్ ఏదైతే యాక్టివిటీస్ పిల్లలు ఆడుకోనికి పార్క్ గిట్ట లేని చోట లేకపోతే గ్రౌండ్ లేని చోట కూడా స్కూల్స్ పెట్టొద్దనే ఒక అన్నీ ఉన్నాయి. కానీ ఏది కూడా తీసుకోకుండా క్లియర్గా సెంట్ యాన్స్ అనే మీడియం స్కూల్ అనేది దీని మీద నడిపిస్తూ ఉన్నారు. యాక్చువల్గా యానీస్ అనే స్కూల్ పేరు మీద వాళ్ళు పర్మిషన్ తీసుకోవడం జరిగింది, ఇచ్చింది మాత్రం దీని మీద. అట్లే మీరు చూస్తే ఇండస్ట్రియల్ ఏరియాలో ఇది కెమికల్ ఫ్యాక్టరీ, ఇది పక్కనే మీరు చూడండి పిల్లలకి ఎంత హాంకార ఎంత హానిగా ఉంటుందో మీకు మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాలి అందరు కూడా. ముఖ్యంగా నా రిక్వెస్ట్ ఏంటంటే డిఓ గారికి, ఎన్నో ఇండస్ట్రియల్ ఏరియాలో స్కూళ్ళు ఉన్నాయి మా ఏరియాలో, దయచేసి వాళ్ళకు ఒక గ్రౌండ్ లేదు, పిల్లలు ఆడుకోనికి ఒక ప్లేస్ లేదు, ప్రతి చోట పొల్యూషన్ పూ మొత్తం పొల్యూషన్ ఉంది. కాబట్టి సీజ్ చేయాలని చెప్పి మేము అడగడం జరిగింది. డిఓ గారు స్పందించి దీన్ని ఈరోజు స్కూల్ సీజ్ చేస్తున్నారు. మా ఎంబీఓ గారు కూడా తన కూడా ఉన్నాడు, ఎంఈఓ గారు కూడా బాపిరెడ్డి గారు ఉన్నారు, వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఆయన కూడా మాతోటి వచ్చి రావడం జరిగింది. ఇప్పుడు మాతోటి వచ్చి ఇప్పుడు సీజ్ చేసిపోతున్నాడు. నెక్స్ట్ స్కూల్స్ అన్నీ కూడా ఇండస్ట్రియల్ ఏరియాలో ఎక్కడైతే స్కూల్స్ ఉన్నాయో అవన్నీ కూడా సీజ్ చేయాలి. ఎందుకంటే వాళ్ళకు ఒక్క గ్రౌండ్ లేదండి, వాళ్ళ పిల్లలు ఆడుకోనికి ఒక ప్లేస్ లేదు. ఈ చుట్టుపక్కల ఉన్న అన్నీ కూడా సీజ్ చేయాలి. ఎందుకంటే నేను లేకపోతే మేము స్ట్రైట్గా ఇది సీఎం గారి దగ్గరనే ఈ పోర్ట్ఫోలియో ఉంది కాబట్టి మేము ఆయన దగ్గరికే పోయి కూర్చుంటాం. మేము ఆయన దగ్గరనే పోయి ఈ రకంగా స్కూల్స్ అన్నీ ఈ రకంగా నడుస్తూ ఉన్నాయి కాబట్టి దయచేసి ఇవన్నీ కూడా బంద్ చేయాలి. ఆర్జేడి గారు కూడా స్పందించాలి. ఆ మేడం ఆమె ఒక్క దినం కూడా కనిపించదు, డిఓ గారు కనిపించరు. స్కూళ్ళల్లో బుక్కులు అమ్ముతారు, బట్టలు అమ్ముతారు, ప్రతి ఒక్కటి ఒక్కటి కూడా లీగల్ ఉండదు స్కూళ్ళల్లో. ఒక్కటి ఒక్కటి లీగల్ చూపించమని చెప్పి అడుగుతా ఉన్నాను నేను డిఓ గారికి. దయచేసి డిఓ గారు దీని మీద అన్ని స్కూళ్ళ మీద కూడా కంపల్సరీ వాళ్ళందరినీ కూడా క్లోజ్ చేయాలి, స్కూల్స్ అన్నీ ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను. దీన్ని ఎట్లా తీసుకుంటుండో అదే డిస్కషన్లో ఏం జరిగిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నోటీస్ ఇస్తామని చెప్పారు. తర్వాత మేము ఈ స్కూల్ని క్లోజ్ చేస్తున్నాము. వాళ్ళు వాళ్ళకి మళ్ళీ పర్మిషన్ మొత్తం అన్నీ క్లియర్గా పర్మిషన్ ఇచ్చినాకనే వాళ్ళకు మీరు ఓపెన్ చేసుకునేటట్టు చేస్తామని చెప్పారు. ఆల్రెడీ ఈ స్కూల్ మీద పోలీస్ ఎఫ్ఐఆర్ కూడా జరిగింది. నిన్న ఇన్స్పెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. వీళ్ళు ఏదైతే చేసిన తప్పుకు ఎఫ్ఐఆర్ కూడా చేసినాం సార్ అని చెప్పి జరిగింది. ఎందుకంటున్నామంటే పిల్లలు ఈ స్టేజ్లోనే మీకు తప్పులు మీరు నేర్పిస్తూ ఉంటే ఇంకా ఇంకా వాళ్ళు ఏం నేర్చుకుంటారు, ఏం చేస్తారు? మీరు స్కూల్లో పేర్లు ఒకటి పెట్టుకొని ఒకటి ఒక ఒక పేరు పెట్టుకొని ఇంకో పేరు మీద మీరు ఫీజు వసూలు చేస్తే ఇదే ఉంటుంది ప్రాబ్లం.
విద్యార్థుల తల్లిదండ్రులకు ఏమని చెప్పాలి?
వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాను నేను, ఏది కరెక్ట్ ఉంటే ఆ స్కూల్లో మీరు అందరు యజమాన్యాన్ని చూడండి, ఆ ఓనర్ని చూడండి, అన్నీ చూసి కూడా జాయిన్ చేయండి. ఎందుకంటే ఈ అంటే నేను కొన్ని విషయాలు చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే ఈ డ్రగ్స్, గంజాయి అసలు దారుణం ఉందండి. కాబట్టి దయచేసి పేరెంట్స్ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే మీ పిల్లలు కరెక్ట్ టైంకి వస్తుర్రా లేదా అది కూడా చూసుకోవాలని చెప్పి కోరుతున్నాను.
ఉప్పల్ ఎమ్మెల్యే గారి దృష్టికి ఇక్కడ ఒక ఫేక్ స్కూల్ నడుస్తుందని వారి దృష్టికి రావడం జరిగింది. సో ఇంటర్నల్గా వారు మాకు చెప్పిన చెప్పిన చెప్తే మేము అసలు వీళ్ళకి ఏం పేపర్ ఉంది ఏం కథ అని ఒకసారి నెట్లో పోయి అట్లనే ఆఫీసులలో కనుక్కుంటే యాక్చువల్గా వీళ్ళకి గవర్నమెంట్ ఇంకా అంటే వీళ్ళకి ఫుల్ ఫ్లెడ్జ్ పర్మిషన్స్ కూడా రాలేవు. వీళ్ళకి ఓన్లీ స్కూల్ ఓపెనింగ్ అంటే అడ్మిషన్స్ తీసుకోవడానికి మాత్రమే వాళ్ళకి పర్మిషన్స్ ఇచ్చిర్రు on the name of Saint Annie school. So వీళ్ళకి సెంట్ యానీ స్కూల్ అని పర్మిషన్ ఇస్తే వీళ్ళు సెంట్ యాన్స్ మీ అందరు తెలుసుగా, సికింద్రాబాద్ సెంట్ యాన్స్, తార్నాక సెంట్ యాన్స్ ఒక ప్రముఖ పేరు మోసిన స్కూల్ విద్యా సంస్థ పేరు.
పేరు మోసి.
ఇక ఈ బోర్డులు చెరిపేసిర్రు. ఈ బోర్డు కూడా ఈ తీసేస్తే సెంట్ యాన్సే అది. మీరు ఒకసారి బోర్డుని కూడా చూసుకోండి. సో సెంట్ యాన్స్ స్కూల్ అని ఈడ ఒక్కొక్క అడ్మిషన్కి అరవై వేల రూపాయలు వసూలు చేస్తున్నారు. సో మేము ఇది తెలుసుకొని ఈ స్కూల్కి వచ్చి ఇవన్నీ చూస్తే ఈ స్కూల్కి అసలు పర్మిషన్స్ కూడా ప్రాపర్గా లేవు. ఇంకోటి ఏంటంటే అసలు ఈ స్కూలు పేరు తప్పు, దాంతోపాటు వీళ్ళు క్లెయిమ్ చేసేది వీళ్ళకి సిబిఎస్ఈ పర్మిషన్ ఉందని. అసలు వీళ్ళకి పర్మిషనే లేదురా నాయన అంటే ఇంకా సిబిఎస్ఈ పర్మిషన్ ఉందని పేరెంట్స్ దగ్గర ఒక్కొక్క అడ్మిషన్కి అరవై వేలు తీసుకుంటారు. ఇంకోటి ఏంటంటే ప్రముఖంగా ఈడ అధికారులు అంటే ఎంతగా వాళ్ళని కొమ్ము కాస్తున్నారు లేకపోతే వాళ్ళ దగ్గర ఎన్ని డబ్బులు తీసుకుందా అన్న దానికి నిర్ధారణ ఏంటంటే యాక్చువల్గా ఈ స్థలం అంతా ఇండస్ట్రియల్ జోన్, ఎలక్ట్రానిక్ కాంప్లెక్స్ అని ఏదన్నా డోర్ నెంబర్ ఫ్లాట్ నెంబర్ పక్కన వస్తే అది ఇండస్ట్రియల్ జోన్ కిందకి నిర్ధారణ బ్లైండ్గా, అంటే ఎవరికి చదువురాను అని అడిగినా చెప్తారు. కానీ ఇక్కడ వీళ్ళు ఇచ్చిన వీళ్ళు వీళ్ళు ఇచ్చిన పర్మిషన్ కాపీలా పాయింట్ నెంబర్ ట్వంటీ వన్ ఉంటుంది. ఏమని, whether this land belongs to residential zone or industrial zone అని క్లియర్గా అధికారులు ఇది ఇండస్ట్రియల్ జోన్ కాదు, ఇది రెసిడెన్షియల్ జోన్ అని దీని పర్మిషన్ ఇవ్వడం జరిగింది. సో మరి డిఓ గారు మరి ఇంట్లో ఎంతలా రుచి పడ్డారు, వీళ్ళకి తెలియకుండా అయితే కావు కదా. సో ఇంకోటి ఏంటంటే రెసిడెన్షియల్ జోన్లోనే వీళ్ళకి పర్మిషన్ ఇవ్వాలి, వీళ్ళు ఇండస్ట్రియల్ జోన్లో పర్మిషన్ తీసుకుర్రు. సిబిఎస్సికి సిబిఎస్సి నామ్స్ ఏం చెప్తాయంటే Section ninety C more than two acres ఉంటేనే సిబిఎస్ఈ పర్మిషన్ ఉంటుంది. వీళ్ళకి ఇంకా స్టేట్ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకున్నాక స్టేట్ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకుపోయి సెంట్రల్లో వీళ్ళు అప్లై చేసుకుంటే వీళ్ళకి సిబిఎస్ఈ వస్తుంది. కానీ బాజప్తా యథేచ్ఛగా పెద్ద పెద్ద బోర్డులు సిబిఎస్ఈ అని బోర్డులు పెట్టుకొని కనీసం వీళ్ళకి స్టేట్ గవర్నమెంట్ వాళ్ళ పర్మిషన్లే రావు. ఎందుకంటే వీళ్ళకి స్కూల్ ప్లే గ్రౌండ్ కూడా లేదు. మీరు చూసినట్టయితే మొత్తం సిమెంట్ బ్రిక్స్ పెట్టి పార్కింగ్ చేసుకోరు తప్ప ఇక్కడ ఎట్లాంటి బోర్డు కూడా లేదు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ప్రజ చిన్నపిల్లల ప్రాణాలతో ఆడుకుంటారు వీళ్ళు. ఎందుకంటే ఇవి కెమికల్ ఫ్యాక్టరీస్. ఇక్కడ పక్కనే వెట్ ఇండియా ఫార్మాస్యూటికల్ ఫ్యాక్టరీ ఉంది. అదేంటంటే జంతువులకు కావాల్సిన మెడి మెడిసిన్ తయారవుతుంది ఇక్కడ. సో ఎప్పుడు ఫైవ్ మినిట్స్కి ఒకసారి స్మోక్ వస్తూనే ఉంటుంది, పాయిజనస్ గ్యాసెస్ బయటకు వస్తూనే ఉంటాయి. దానికి ఆనుకొనే ఈ స్కూల్ ఉంది. మరి ఇవన్నీ చూసి కూడా వీళ్ళకి పర్మిషన్లు వచ్చినాయంటే మరి అధికారులు ఎంత చేతులు తడిచినాయి అనేది ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి.